శ్రీకాకుళం జిల్లాలో దొంగలు రెచ్చిపోతున్నారు. రాత్రిపూట దేవాలయాల్లో చొరబడి కొల్లగొడుతున్నారు. పట్టపగలు ఇళ్లల్లో పడి దోపిడీ చేస్తున్నారు. అందులో పలాస కాశీబుగ్గ పట్టణంలో వరుస దొంగతనాలతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. అక్కడ ఇటీవలే జరిగిన చోరీ అంతా పగలే కావడం గమనార్హం. పట్టణంలోని శివాజీనగర్ పెంట కృష్ణవేణి విష్ణుమూర్తి దంపతుల ఇంట్లో ఓ యువకుడు చొరబడి బంగారు గొలుసును ఎత్తుకుపోయాడు. ఇద్దరు వృద్ధులుంటున్నారనేది గమనించిన యువకుడు తాగునీరు ఇవ్వండని ఆ మహిళను అడిగి ఇంట్లో చొరబడి ఆమె వేసుకున్న బంగారు గొలుసును తెంచుకుని పారిపోయాడు. లబోదిబోమన్నా ఫలితం లేకపోయింది. నాలుగు తులాలకు పైగా ఉంటుందని బాధితురాలు వాపోతుంది. ఈ సమాచారం కాశీబుగ్గ పోలీసులకు అందడంతో సీఐ దాడి మోహన్ రావు ఘటనా స్థలానికి చేరుకుని వాకబు చేశారు. సీసీ కెమెరాలపై దృష్టి సారించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పోలీసులు కావాలి. ఇన్ఫర్మేషన్ అంత ఇస్తే మళ్ళీ నెక్స్ట్ చెప్పమంటారు. మీ దగ్గర ఏం ఫుటేజ్ ఉంది, ఏం సంపాదించారు, నలభై నిమిషాలు మరి అరగంట చూసుకుంటున్నారు. ఈ రూట్ అంతా చూసుకోండి, ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయో. వాళ్ళు ఉంటే తీయండి, లేకపోతే మ్యాట్రిక్స్ కెమెరా ఎక్కడ ఉందో చూసుకొని అది బండి కానీ ఏదైనా వచ్చిందో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ వెళ్ళిన వ్యక్తి అక్కడ దాకా నడుచుకొని బండి మీద కూడా వెళ్ళొచ్చు కదా, ఆ విధంగా కూడా చేయాలి. రైట్.
ఇలా తోసారండి. అతను ఏదో అడుగుతున్నాడు, ఇక్కడ ఏటి ఇల్లు ఉన్నాయమ్మా అని.
ఆవిడ అరవై ఏడు అంటే
నేను టీ తాగేసి నించున్నాను అక్కడ. ఇక్కడ ఇల్లు ఉంటే అటు ఉంటే కదా అటు అన్నాను. అలాగ అతను గేట్ తీసి ఎక్కిపోయాడు.
గేట్ తీసి
ఆ గట్టు ఎక్కిపోయాడండి.
ఆ,
నేను అలా జడిసిపోయి లోపుకి వచ్చాను.
ఉమ్,
వాటర్ ఇచ్చి వాటర్ ఇచ్చి నాకు నోరెండుతుంది అన్నాడు. వాటర్ ఎట్లేదు అంటే నేను అప్పుడే జడిసిపోయాను, ఏంటి కొత్తోడ్లాగా ఉన్నాడు అలా తోసాడు నాకు ఇలా చేతి చేతి మీద చేసి మెడలో ఇచ్చి అన్నాడు.
ఉమ్.
ఆడే లాగేసాడు మెడలో. చేతి గాజులు కూడా తీసేయాలి. ఎటు వెళ్ళు వెళ్ళరా తోసి భయం వేస్తుంది. దొంగ దొంగ అనుకుంది, ఎవరు వినలే.